మాట నిలబెట్టుకున్న A P deputy C M deputy C M Pawan Kalyan గిరిజన ప్రజల కష్టాలను గుర్తించి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు Republican Party of India South India organising కార్యదర్శి పులి ప్రసాద్ హర్షం వ్యక్తం చేశారు. డెబ్బై సంవత్సరాలుగా కాంగ్రెస్, తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ రాష్ట్రాన్ని పరిపాలించిన గిరిజన ప్రజల కష్టాలు ఏ ఒక్కరూ పట్టించుకోలేదని, గిరిజనులను ఓటు బ్యాంకుగానే వాడుకున్నారన్నారు. పురిటి నొప్పులతో బాధపడే స్త్రీని ఆసుపత్రికి తీసుకెళ్లాలంటే డోలీ కట్టుకొని ముప్పై నుండి నలభై కిలోమీటర్లు నడిచి వెళ్లాలని, రోడ్డు మార్గాలు లేక చాలామంది బాధపడుతూ ప్రాణాలు హరించేవారన్నారు. అటువంటి ప్రాంతాలను గుర్తించిన డిప్యూటీ సీఎం డోలీల బాధ ఉండకూడదని కొన్ని కోట్ల వ్యయంతో సుమారుగా నలభై కిలోమీటర్ల మేర రహదారుల నిర్మాణంకై శంకుస్థాపన చేశారన్నారు. రెండు నెలలకు ఒకసారి పది రోజుల చొప్పున వన్యప్రాంతాల్లో పర్యటిస్తానని హామీ ఇచ్చారన్నారు. గిరిజన ప్రాంతాలను అభివృద్ధి చేసి ఉపాధి కల్పిస్తాను అని గిరిజన ప్రాంతాలపై దృష్టి పెట్టినందుకు పులి ప్రసాద్ హర్షం వ్యక్తం చేశారు.
పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రజల పట్ల చూపించిన అభిమానానికి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున మేము హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాము. ఆయన పాదయాత్రలో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతున్నాయో అందులో మొదటిగా గిరిజన ప్రజల కోసం ఆయన ఈ రోజున ముప్పై ఏడు కోట్లతోటి నలభై కిలోమీటర్లు రోడ్లు ఏర్పాటు చేయడం నిజంగా హర్షించదగ్గటువంటి విషయం. ఎందుచేతనంటే కాంగ్రెస్ పరిపాలించింది, అలాగే తెలుగుదేశం పరిపాలించింది, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా పరిపాలించింది. కానీ ఏ ఒక్కరు కూడా గిరిజన ప్రజల యొక్క సమస్యలు పట్టించుకోలేదు. ఆ ప్రాంతంలో గిరిజన మహిళలు ప్రెగ్నెన్సీగా ఉంటుండగా వాళ్ళని డోలు కట్టుకుని మోసుకెళ్ళేటువంటి పరిస్థితి, సరైనటువంటి సదుపాయాలు లేక ఎంతోమంది మరణించడం జరిగింది. మరి అటువంటి పరిస్థితులు ఆయన దృష్టిలో పెట్టుకుని ఈ రోజున ఆయన పాదయాత్రలు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతున్నాయో ఆ వాగ్దానాల్లో భాగంగా ముప్పై ఏడు కోట్లు ఖర్చు పెట్టి నలభై కిలోమీటర్ల రోడ్డు వేయించిన విషయం. మరి గిరిజన ప్రాంతాలు ప్రతి నెల రెండు ప్రతి రెండు నెలలకు ఒకసారి ఆ ప్రాంతాలు దర్శించి ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటానని చెప్పి ఈ రోజున గిరిజనులను అభివృద్ధి పథంలో తీసుకురావడానికి ఆయన కృషి చేస్తున్నారు. మరి ఆయన చేసే కృషిని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున మేము హర్షిస్తూ ఉన్నాం. మరి గిరిజన ప్రజలతో పాటు ఎస్సీలను కూడా అభివృద్ధి పథంలో నడిపించడానికి ఆయన కృషి చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.